పిల్లల్ని రౌడీ దగ్గర నుంచి రణవీర్ దగ్గర నుంచి కాపాడి ఇంకా అమరు తీసుకొస్తూ ఉంటాడు. ఇంక ఇక్కడ చూస్తే బాగి ఇంకా రాథోడ్ వాళ్ళ నాన్న తెగ టెన్షన్ పడుతూ ఉంటారు ఆపరేషన్ థియేటర్ బయట నుంచొని. ఇంక డాక్టర్స్ బ్లడ్ అరేంజ్ అయిందని చెప్పి ఇంకా ఆపరేషన్ స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఏం జరుగుతుందని తెగ టెన్షన్ పడుతూ అందరూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇంక ఇక్కడ చూస్తే అరుంధతి దగ్గరికి గుప్తా గారు వచ్చి ఇలా చెప్తూ ఉంటారు. నువ్వు బాలిక ఇక్కడే ఉంటే కనుక ఇంక ప్రేతాత్మ కింద ఇక్కడే ఉండిపోతావు, నువ్వు మళ్ళీ మరోజన్మ ఎత్తలేవు, ఆలోచించుకో అని చెప్తా ఉంటారు. నువ్వు నీ చెల్లికి మీ ఆయనకి ఇద్దరికి కూతురు కింద పుడతావు, ఇంకా అది కాకుండా ఇంకేం కావాలి చెప్పు, నీ జన్మ సార్థకం అయిపోతుంది, నువ్వు మళ్ళీ నీ కుటుంబంలోకి కూతురు కింద ప్రవేశిస్తా అంటే ఇంకా అరుంధతి ఇలా అంటూ ఉంటుంది. మీరు నిజం చెప్తున్నారా లేకపోతే నన్ను యమపురికి తీసుకెళ్ళాలని చెప్పి ఇలా అబద్ధం చెప్తున్నారా అంటే నేను ఏం చెప్పినా నిజమే చెప్తున్నాను బాలిక అని చెప్పి అన్న వెంటనే ఇంకా అరుంధతి ఆలోచనలో పడిపోతుంది. ఇంకా తన కథ ఇక్కడితో సమాప్తం అయిపోయినట్టు చూపిస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ చూస్తూ ఉంటే ఇంకా వార్డెన్కి మెలకు వస్తుంది. ఇంకా నర్స్ వచ్చి అమరేంద్ర గారు మీతో ఆవిడ ఏదో మాట్లాడాలనుకుంటుంది అని చెప్పి చెప్తే వెంటనే ఇంకా రాథోడ్ ఇంకా అమరేంద్ర ఇద్దరు కలిపి వార్డెన్ రూమ్కి వచ్చి కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. మీకు ఒకటి చెప్పాలండి, ఒక దుర్మార్గురాలు మీరు పెంచి పోషిస్తున్నారు, మీ ఇంట్లో జరిగే అన్ని అనర్థాలకి ఆ అమ్మాయి కారణం అనుకొని చెప్తూ ఉంటుంది. ఇంక మొత్తం అంతాను ఇంకా మిగతా కూడా చెప్తూ ఉంటుంది, మనోహరి ఇది ఆరో యాక్సిడెంట్ చేపించింది అని చెప్పి. ఇంకా అక్కడ మనకి ఏమి చూపిస్తే మాటలు వినిపించకుండా చూపిస్తూ ఉంటారు. ఇంకా అమర్ అయితే మాత్రం తెగ షాక్ అయిపోతూ ఉంటారు. ఇదంతా బయట నుంచి వింటున్న మనోహరి కూడా తెగ షాక్లో కనిపిస్తూ ఉంటుంది. Thank you friends for watching my videos. Please subscribe my channel.